అశ్వత్థాముడు ఇంకా బ్రతికే ఉన్నాడని మీకు తెలుసా? మహాభారత యుద్ధంలో చివరి రాత్రి ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థాముడు కోపంతో తన తండ్రి మరణానికి పాండవులే కారణమని భావించాడు. దుర్యోధనుడు కూడా గాయాలతో మరణించాడు. అప్పుడు అశ్వత్థాముడు పాండవులపైన ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి పాండవులు ఉన్న చోటకు వెళ్ళి వాళ్ళు నిద్రలో ఉన్నారని అనుకుని దాడి చేశాడు. కానీ నిజానికి అక్కడ పడుకుని ఉన్న వాళ్ళు పాండవులు కాదు, వారి పిల్లలు. అశ్వత్థాముడు ఆ పిల్లల్ని చంపేశాడు. తర్వాత రోజు ఈ విషయం తెలిసిన పాండవులు కృష్ణుడి సహాయంతో అశ్వత్థాముడిని పట్టుకున్నారు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థాముడు చేసిన పాపానికి శాపం ఇచ్చాడు. అదేంటంటే, నువ్వు యుద్ధంలో పాపం చేశావు కాబట్టి నువ్వు చనిపోకూడదు, జీవించకూడదు, నువ్వు ఎప్పటికీ భూమిపైనే తిరుగుతూ ఉండాలి. అలాగే నీ శరీరం ఎప్పుడూ నొప్పితో గాయాలతో నిండుతుంది, నిన్ను ఎవరూ చూడలేరు, కానీ నువ్వు ఎప్పటికీ బ్రతికే ఉంటావని శపించాడు. కృష్ణుడు ఇచ్చిన శాపం వల్ల అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. ఇప్పటికీ అశ్వత్థాముడు హిమాలయాల్లో తిరుగుతున్నాడని చాలామంది నమ్ముతారు. అతని నుదుటి మీద ఉన్న గాయం నుంచి రక్తం ఇంకా కారుతుందని చెప్తారు.